Good morning all of you. మనం ఈ వీడియోలో door switch, door sensor, door magnet ఇలా డోర్కి సంబంధించిన మనకి మొత్తం అన్ని రకాల ఎర్రర్ కోడ్స్ ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోలో మనం ఈ తెలుసుకునే ముందు అంటే ఫస్ట్ మనకు ఉండేది డోర్. అంటే ఈ వాషింగ్ మిషన్లో డోర్ ప్రాబ్లం అండి. Door problem. ఈ డోర్ ప్రాబ్లంలో ఏ ప్రాబ్లం వచ్చినా, అంటే డోర్ ప్రాబ్లం అనేది అది డోరు టాప్లో డోరు ఏదైనా సరే మనకి డోర్ స్విచ్ ఉన్నా, డోర్ సెన్సార్ ఉన్నా, లేకపోతే డోర్ మ్యాగ్నెట్ ఉన్నా, ఇలా ఏదైనా సరే మనకి ఏదున్నా ఈ ఎర్రర్ కోడ్స్ అనేవి మనకి వస్తాయండి. ఇవి ఒక్కో దాంట్లో ఒక్కో ఎర్రర్ కోడ్ ఉంటుంది. మనం అన్నిటినీ మనం గుర్తుపెట్టుకోలేము కాబట్టి మన రూల్ ప్రకారం చిన్న పాకెట్ బుక్ పెట్టుకుని ఈ ఎర్రర్ కోడ్స్ అనేవి జస్ట్ మనకి కొంతవరకు హెల్ప్ఫుల్గా ఉపయోగపడతాయి. యాక్చువల్గా సీనియారిటీ పెరిగిపోయిన వాళ్ళకి ఈ ఎర్రర్ కోడ్స్తో పని ఉండదు, ఆల్రెడీ అలవాటు అయిపోయింది. ఇలా ఫస్ట్ నేర్చుకున్నప్పుడు కొత్తగా ఉన్నవాళ్ళు ఈ చిన్న పాకెట్ బుక్ పెట్టుకుని మనం దాంట్లో ఇవి కొన్ని ఒక 10 టైప్స్ ప్రాబ్లమ్స్ ఎర్రర్లు రాసుకుంటే ఎప్పుడన్నా డౌట్ వస్తే అందులో చూసుకోవడానికి వీలుబాటుగా ఉంటుందండి. ఈ డోర్ అంటే లోపల డోర్ స్ప్రింగ్లు ఇరిగిపోవడం కానీ, లేకపోతే ఆ డోర్ స్విచ్ని లిఫ్ట్ చేసేది ఆ ప్లేట్ ఇరిగిపోవడం, ఇలాంటి డోర్లో కంప్లైంట్లు వస్తూ ఉంటాయి. తర్వాత నెక్స్ట్ రెండోది డోర్ స్విచ్ అనమాట. Door switch, ఈ డోర్ స్విచ్ పోయినా కూడా మనకి ఎర్రర్ కోడ్స్ అనేవి వస్తాయన్నమాట. ఈ డోర్ స్విచ్ పోయినా కానీ మనకి ఈ ఎర్రర్ కోడ్స్ వస్తాయి. అంటే డోర్ స్విచ్ పనిచేయకపోయినా, తర్వాత అసలు డోర్ స్విచ్కి మనకి సప్లై రాలేదనుకోండి, డోర్ స్విచ్కి రావాల్సిన సప్లై రాకపోయినా, ఆ డోర్ స్విచ్ నుంచి రిటర్న్ సప్లై మళ్ళీ పీసీబీకి వెళ్ళకపోయినా, లేకపోతే పీసీబీలో కంప్లైంట్ అంటే డోర్ స్విచ్ సప్లై రిటర్న్ వెళ్ళేది కానీ డోర్ స్విచ్కి వచ్చే సప్లై కానీ ఏదైనా సరే మనకి వీటిలో మనం చెక్ చేసుకోవడానికి మీటర్ ఉంటుంది కదండి మన దగ్గర, మీటరు మెయిన్ అదేనండి. ఇప్పుడు ఇలాంటివన్నీ కూడా ఈ కంప్లైంట్లు అన్నీ కూడా తెలుసుకోవడానికి మనకి ప్రాపర్గా ట్రైనింగ్ అవసరం. అది ప్రతి దాంట్లో మనకి ఖచ్చితంగా తెలియాల్సింది అదే. ట్రైనింగ్ ఉంటే ఈజీగా 10 నిమిషాల్లో ప్రాబ్లం సాల్వ్ చేసి వెళ్ళిపోవచ్చు. ట్రైనింగ్ లేకపోతే మనం ఆ మిషన్ చుట్టూ తిరగాల్సి వస్తుంది, మనకి ఆ వోల్టేజ్లు తెలియవు, ఎలా చెక్ చేయాలో తెలియదు. ఇలా ఏదైనా ప్రాక్టీస్ అండి, ప్రాక్టికల్స్ ఉండాలి. మనం ట్రైనింగ్ చాలా ఇన్స్టిట్యూట్లో కూడా ప్రాక్టికల్స్ ఇవ్వట్లేదని మన దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు. ఏంటంటే వాళ్ళు ఏదో ఊరికే ప్రొజెక్టర్లు వేసి అవేసి ఇవేసి మన చేతిలో పుస్తకం పెట్టి అలా ఏదో టైంపాస్ మెటీరియల్స్ ఇచ్చి ఇలా ఏదో టైంపాస్ చేపించేసి ప్రాక్టికల్స్ లేకుండా చేపిస్తూ ఉంటారు. అవి కూడా వేస్టేనండి. ఎందుకంటే మెయిన్ ప్రాక్టీస్ అండి. మనం ఒక డ్రైవర్కి కారు తోలడం నేర్పిస్తే ఎంత మనం గాల్లో ఇలా తోలాలి, అలా తోలాలి, క్లచ్ ఇలా నొక్కాలి, బ్రేక్ ఇలా వేయాలి, యాక్సిలేటర్ ఇలా ఎన్ని చెప్పినా అవ్వదు. ప్రాక్టీస్ ఆయన చేత్తో ఆయన స్టీరింగ్ దగ్గర కూర్చుని కారు తోలితేనే అప్పుడే వచ్చింది. ఇది కూడా అంతే, ప్రాక్టీస్ లేనిదే ఎవ్వరికి కూడా వర్క్ అనేది ఎట్టి పరిస్థితుల్లో రాదు, అది ఇంపాసిబుల్ అనమాట. అది ప్రాక్టీస్ ఖచ్చితంగా ఉండాలి. మనం ఇదివరకు మేము నేర్చుకున్న టైంలో బయట షాపుల్లో కనీసం మన ఎన్ని సంవత్సరాలు వాళ్ళ దగ్గర ఉన్నా వాళ్ళకి ఏ వర్క్ నేర్పేవాళ్ళు కాదు. ఇప్పుడు మనకి ఎంతో బెటర్గా చక్కగా 15 డేస్లో 15 రోజుల్లో ఎంత ఏమీ రానోడికైనా సరే దాదాపు 70% గ్యారంటీగా వచ్చి ఒక్క ఇక్కడి నుంచి వెళ్ళంగానే ఒక్క నెల రోజుల్లో షాప్ పెట్టేసుకుంటున్నారు. అంత ఎంత ఏమి రానోళ్ళు, వచ్చిన వాళ్ళు అయితే ఇంకా చెప్పక్కర్లేదు. అలా ఏదైనా ప్రాక్టికల్స్ చేస్తే అంతేనండి, ఈజీగా చేతికి అలవాటు అయిపోయింది, వచ్చింది. నా ఉన్న అక్కడ ఫ్యాకల్టీ మీరు అన్ని డౌట్స్ అన్ని క్లారిఫికేషన్ చేసుకుంటే మీకు యూస్ఫుల్ అవుద్ది అనమాట. సరే, ఇది డోర్ స్విచ్ అండి. డోర్ స్విచ్ వల్ల మనకి ఎర్రర్ కోడ్స్ వస్తూ ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్ చెప్పే కదండి, మామూలుగా ఆ డోర్ స్విచ్ సప్లై రాకపోయినా, లేకపోతే ఆ సప్లై రిటర్న్ వెళ్ళకపోయినా, పీసీబీలో ప్రాబ్లం ఉన్నా, ఇలా మనకి రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల ఈ డోర్ ఎర్రర్స్ అనేవి పడతాయి అన్నమాట. అలాగే next door magnet, door magnet, door magnet, door magnet. ఈ డోర్ మ్యాగ్నెట్ ఒకవేళ డోర్ మ్యాగ్నెట్ పోయినా, రస్ట్ పట్టేసినా, అది సరిగ్గా పనిచేయకపోయినా, లేకపోతే అది మిస్సింగ్ అంటే డోర్ మ్యాగ్నెట్ అనేది మిస్ అయిపోయినా, ఇలా దీనివల్ల కూడా ప్రాబ్లమ్స్ ఈ ఎర్రర్ కోడ్స్ అనేవి వస్తాయన్నమాట. అలాగే నెక్స్ట్ ఫోర్త్ డోర్ సెన్సార్ అనమాట. డోర్ సెన్సార్, ఈ డోర్ సెన్సార్ వల్ల కూడా సేమ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే ఇప్పుడు ఈ 4 రకాలు ఉంటాయండి మనకి ఏ వాషింగ్ మిషన్లోనైనా ఏదో ఒకటి, అంటే వీటిలో ఇప్పుడు నేను చెప్పినట్లు ఏదో ఒక చాట మనకి ప్రాబ్లం అనేది క్రియేట్ అవుద్ది. దానివల్ల మొత్తం మిషన్ మొత్తం ఆగిపోయిద్ది అనమాట. ఎర్రర్ పడిపోయి ఇంకా వర్క్ అవ్వదు, మిషన్ ఏ వర్క్ జరగదు అనమాట. ఇక అలా ఆగిపోయి అలా ఉండిపోద్ది. మనం వెళ్ళి రిపేర్ చేస్తే కానీ అది అవ్వదు. ఇలా వీటి వల్ల మనకి మొత్తం కంప్లైంట్లు అనేది వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఎర్రర్ కోడ్స్ చూద్దాం, వీటి వల్ల ఏమేమి ఎర్రర్ కోడ్స్ వస్తాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీటి వల్ల ఎర్రర్ కోడ్స్, వీటి వల్ల ఏమేమి ఎర్రర్స్ వస్తాయి అనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఈ అన్ని మిషన్లో ఈ చిన్న పాకెట్ బుక్లో ఇవి రాసుకుంటే మనం ఏ మిషన్లో దాదాపు ఒక 10 రకాల మిషన్లో మనం చూద్దాం. అప్పుడు మనకి మా అయితే మనం ఆ 10 రకాలు దాటి వెళ్ళం ఇంచుమించుగా. ఆ 10 రకాల్లోనే మనం రిపేర్ చేస్తాం కాబట్టి ఈ 10 రకాల మిషన్ల గురించి ఒక 10 రకాల ఎర్రర్ కోడ్స్ తెలుసుకుందాం. ఫస్ట్ది డిఈ అండి. డిఈ అనమాట. ఈ డిఈ అనే ఎర్రర్ కోడ్ వస్తే డిఈ అంటే దాంట్లోనే ఉంది చూసారా, డిఈ అంటే డోర్ ఎర్రర్ అని. అది డోర్ ఎర్రర్, ఆ డిఈ అంటే డోర్ ఎర్రర్ అనమాట. దాంట్లోనే మనకు తెలుస్తుంది. ఈ డిఈ అనే ఎర్రర్ పడిందంటే మనం డోర్కి దానికి ఏమొచ్చింది, డోర్ స్విచ్ వచ్చిందా, డోర్ మ్యాగ్నెట్ వచ్చిందా, డోర్ సెన్సార్ వచ్చిందా, ఆ డోర్ స్విచ్ వస్తే డోర్ స్విచ్ పనిచేస్తుందా లేదా, డోర్ మ్యాగ్నెట్ పనిచేస్తుందా లేదా, ఇలా మనం డోర్ సెన్సార్ వస్తే డోర్ సెన్సార్ పనిచేస్తుందా లేదా, లేకపోతే డోర్ ప్రాబ్లం ఏమైనా ఉందా అంటే స్విచ్ లిఫ్ట్ అవ్వట్లేదా అనేది మనం ఈ డిఈ వచ్చినప్పుడు చూసుకుంటాం. దాంతోపాటు ఒకవేళ ఆ స్విచ్ కనుక వచ్చినా దానికి వచ్చే వోల్టేజ్లు మనం 5 minutesలో చెక్ చేసేస్తాం, మన ప్రాబ్లం అనేది రెక్టిఫై అయిపోద్ది. ఆ తర్వాత మనం ఏది పోయిందో అది ఆ డోర్ స్విచ్, డోర్ మ్యాగ్నెటా, డోర్ సెన్సారా అనేది ఆ డోర్ ప్రాబ్లం అనేది మనం ఈజీగా రెక్టిఫై చేసి ఓకే చేసేయచ్చు. అలాగే నెక్స్ట్ E2 అండి. E2 next E2, ఇది కూడా ఈ ఎర్రర్ వచ్చినా సరే సేమ్ అండి. మామూలుగా మనం డోర్ కంప్లైంట్ అనమాట. డోర్ మనకి డోర్ స్విచ్ కంప్లైంట్, డోర్ స్విచ్ అలాంటివి వస్తే మనం ఇది కూడా ఈ ఎర్రర్ కోడ్ కూడా ఈ ఎర్రర్ కోడ్ వచ్చినా కూడా మనకి ఈ డోర్ కంప్లైంట్ అనమాట. అలాగే నెక్స్ట్ ఎల్ఈ అండి. ఎల్ఈ అనమాట. ఈ ఎల్ఈ అని వచ్చినా కానీ కొన్నిట్లో వీటిలో కొద్దిగా కొన్ని కొన్ని మారుతూ ఉంటాయండి. ఒక దాంట్లో మనం అప్పుడు చూసాం కదా, ఈ ఇన్లెట్ వాల్కి ప్రెషర్ సెన్సార్కి మారినట్టే కొంచెం మారుతాయి. ఇంకా ఏంటంటే కొంతవరకు మనకి యూస్ఫుల్ అవుతాయి. ఒక 60% దాకా ఈ ఎర్రర్స్ అనేవి యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. అలాగే నెక్స్ట్ E3 అనమాట. E3 ఇది కూడా ఈ ప్రాబ్లం E3 అని పడినా కానీ మనం డోర్ స్విచ్ కానీ డోర్ కానీ ఇవి చెక్ చేసుకోవాలన్నమాట. మనకి ఊరినే వోల్టేజ్ తెలిస్తే ఈజీగా అర్థమైపోతాయండి. ఈ ఎర్రర్ కోడ్స్ వచ్చినప్పుడు మనం పెద్దగా ఇబ్బంది పడాల్సిన పనే ఉండదు. అలాగే నెక్స్ట్ U5, next U5 అనమాట. ఇది ఈ ఎర్రర్ కోడ్ వచ్చినా సేమ్ మనం డోర్ కంప్లైంట్ అనమాట. మనం అప్పుడు ఆ వోల్టేజ్ లైట్ చెక్ చేసుకుంటే మనకి సరిపోద్ది అనమాట. అలాగే నెక్స్ట్ ఈఆర్ అనమాట. ఈఆర్ సేమ్ ఇలా ఈఆర్ అని పడినా కానీ మనం డోర్ స్విచ్ కానీ ఆ డోర్ కానీ మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వోల్టేజ్ తీసుకుంటే మనకి సరిపోయింది అనమాట. అలాగే నెక్స్ట్ LID lid, LID lid అనమాట. ఈ ఎర్రర్ కోడ్ కూడా ఇది ఎక్కువగా వర్ల్పూల్లో వస్తుందండి. లిడ్ ఓపెన్ అని వస్తుంది, లిడ్ ఓపెన్ లేకపోతే లిడ్ అని వస్తుంది. ఒక్కో దాంట్లో ఒక్కొక్కటి వస్తుంది అనమాట. ఆ డిఈ అంటే మనకి సామ్సంగ్లో ఎల్జీలో వస్తూ ఉంటాయి. అలా ఇప్పుడు ఇలా లిడ్ అని వచ్చినా కానీ వర్ల్పూల్లో కూడా డోర్ స్విచ్ ఉంటుందండి. డోర్ స్విచ్ కంప్లైంట్ వచ్చినా లేకపోతే డోర్ కంప్లైంట్ ఉన్నా కానీ ఈ లిడ్ ఓపెన్ అని కొన్నింటిలో లిడ్ అని వస్తుంది, కొన్నింటిలో లిడ్ ఓపెన్ అని కూడా వస్తుంది. అలా ఈ లిడ్ అని వచ్చినా కూడా సేమ్ మనం ఆ డోర్ స్విచ్ ఆ డోర్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అలాగే నెక్స్ట్ డిఎల్ అనమాట. నెక్స్ట్ డిఎల్ ఆ డిఎల్ అని వచ్చినా కానీ డోర్ కంప్లైంట్ అండి, డోర్ కంప్లైంట్ కానీ డోర్ స్విచ్ కంప్లైంట్ కానీ వస్తుంది అనమాట. అట్లాగే నెక్స్ట్ మనకి ఎఫ్ఎల్ అనమాట. నెక్స్ట్ ఎఫ్ఎల్ ఈ ఎర్రర్ వచ్చినా కూడా మనకి సేమ్ డోర్ స్విచ్ కానీ డోర్ కంప్లైంట్ కానీ ఉంటుంది అనమాట, ఎఫ్ఎల్. తర్వాత మనకి పదోది D5 ఇలా మనకి ఈ D5 వచ్చినా సేమ్ అలాగే మనం డోర్ కానీ డోర్ స్విచ్ ఇలా ఇట్లా ఏముంటే అదండి. ఇప్పుడు దాంట్లో డోర్ ప్రాబ్లం ఉన్నా స్విచ్, మ్యాగ్నెట్, సెన్సార్ ఇలా ఏదున్నా మనకి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. దాన్ని బట్టి మనం దాని వోల్టేజ్లు దానికి చెక్ చేసుకోవడం కానీ, కొంతమంది ఏంటంటే ఆ డోర్ స్విచ్ని డైరెక్ట్ చేసేస్తారు. అలా చేయకూడదండి. నేను అంతక్రితం కొన్ని వీడియోలో కూడా చెప్పాను, దానివల్ల ఏంటి ప్రాబ్లమ్స్ అనేది కూడా చెప్పాను. కాకపోతే చేయకూడదన్నా అప్పుడు పరిస్థితి మనకి ఏదో చేసేసి వాళ్ళ దగ్గర అంత అమౌంట్ తీసుకుని వెళ్ళిపోతాం. ఇవన్నీ కూడా డోర్కి సంబంధించిన స్విచ్ కానీ, మ్యాగ్నెట్, సెన్సార్, డోర్ లాక్ ఇలా వీటికి సంబంధించిన ఎర్రర్ కోడ్స్ అండి. ఇవన్నీ చిన్న పాకెట్ బుక్లో రాసుకుంటే అవి మనం వర్క్లకి వెళ్ళినప్పుడు ఎప్పుడు వచ్చినా మన టైం వీటి వల్ల ఏంటంటే టైం వేస్ట్ అవ్వకుండా డైరెక్ట్ మనం ఎక్కడ ప్రాబ్లం ఉందో దాన్ని చెక్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. అంతేగాని మనం ఇవి అంతవరకు ఉపయోగపడతాయి అన్నమాట, కొంతవరకు కొద్ది సపోర్ట్గా ఉపయోగపడతాయి ఈ error codes. Thank you friends.